భారత్ ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న 5 టెస్టుల ఆండర్సన్ సచిన్ ట్రోఫీ చరిత్ర సృష్టించింది. 148 ఏళ్ల టెస్ట్ క్రికెట్ చరిత్రలోనే ఓ సిరీస్లో 9 మంది బ్యాటర్లు 400+ రన్స్ నమోదు చేయడం ఇదే తొలిసారి. ఒకప్పుడు ఇంగ్లాండ్ కండిషన్స్ బ్యాటింగ్కు సవాల్గా ఉండేవి. కానీ ఇంగ్లాండ్ బజ్బాల్ అప్రోచ్తో బ్యాటింగ్కు ప్రయారిటీ ఇస్తుండటంతో పిచ్లన్నీ మారిపోయాయి. తాజాగా జరుగుతున్న సిరీస్లోనూ మైదానాలన్నీ బ్యాటింగ్కు ఫ్రెండ్లీగా మారాయి. దీంతో ఇరు జట్ల ఆటగాళ్లు బ్యాట్కు పనిచెప్పారు. దీంతో ఆల్ టైమ్ రికార్డులన్నీ బద్దలైపోయాయి. 93 ఏళ్ల భారత టెస్ట్ క్రికెట్ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా ఈ సిరీస్లో ముగ్గురు బ్యాటర్లు 500+ రన్స్ నమోదు చేశారు. 754 పరుగులతో గిల్ టాప్ స్కోరర్గా నిలిస్తే కేఎల్ రాహుల్, రవీంద్ర జడేజా 500+ రన్స్ చేశారు. 1932లో టెస్ట్ క్రికెట్ మొదలుపెట్టిన భారత్ ఇప్పటివరకు 300కు పైగా ద్వైపాక్షిక సిరీస్లు ఆడింది. కానీ ఎప్పుడూ ఈ స్థాయిలో సెంచరీలు అలాగే 500+ రన్స్ నమోదు కాలేదు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే సచిన్ టెండూల్కర్ కూడా తన కెరీర్లో ఈ ఫీట్ సాధించలేదు. 24 ఏళ్ల పాటు టెస్ట్ క్రికెట్ ఆడిన సచిన్ ఒక్క టెస్ట్ సిరీస్లో కూడా 500+ రన్స్ చేయలేదు. 200 టెస్ట్ మ్యాచ్లు ఆడిన సచిన్ 51 శతకాలతో 15,921 పరుగులు చేసి అత్యధిక రన్స్ చేసిన బ్యాటర్గా కొనసాగుతున్నాడు. అలాంటి సచిన్కు సాధ్యం కాని ఫీట్ను గిల్, రాహుల్, రవీంద్ర జడేజా తాజా సిరీస్లో సాధించారు. ఇంగ్లాండ్ తరపున Joe Root, Harry Brook 400+ runs నమోదు చేశారు. ఈ సిరీస్లో ఇరు జట్లలో కలిపి మొత్తం 9 మంది బ్యాటర్లు 400కు పైగా పరుగులు చేశారు. 148 ఏళ్ల టెస్ట్ క్రికెట్లో ఏ సిరీస్లో కూడా 9 మంది బ్యాటర్లు ఇలా 400కు పైగా పరుగులు చేయలేదు. గతంలో వెస్టిండీస్ ఆస్ట్రేలియా పర్యటన 1975-76లో ఇరు జట్ల నుంచి 8 మంది ప్లేయర్స్ 400+ రన్స్ చేశారు. అంతేకాకుండా ఈ సిరీస్లో ఇప్పటికే ఇరు జట్లు కలిపి 7,000కు పైగా పరుగులు నమోదు చేశాయి. 1993 యాషెస్ సిరీస్లో చివరిసారిగా 7,000కు పైగా రన్స్ రికార్డు నమోదైంది.